అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. అవునేసయ్యా. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. లోకము నన్ను విడిచిన, బంధువులు నన్ను విడిచిన, నా మిత్రుడవై నా బంధువై నన్ను ఆదుకున్న దేవానికి స్తోత్రాలు. దేవుని నామానికి మహిమ కలుగునట్లుగా మనందరం కూడా పాటలతో దేవుడిచ్చిన రెండు చేతులతో ఆయనను స్తుతిస్తూ ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. లోకము నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. లోకము నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. నా బంధువు నీవే, నా మిత్రుడ నీవే, నా బంధు మిత్రుడ నీవే యేసయ్యా. నా బంధువు నీవే, నా మిత్రుడ నీవే, నా బంధు మిత్రుడ నీవే యేసయ్యా. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. చప్పట్లతో వ్యాధులు నన్ను చుట్టిన, బాధలు నన్ను ముట్టిన, నా కొండవైన కోటవైన ఆదరిస్తున్న దేవానికి స్తోత్రాలు.
వ్యాధులు నన్ను చుట్టినా, బాధలు నన్ను ముట్టినా, వ్యాధులు నన్ను చుట్టినా, బాధలు నన్ను ముట్టినా, నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. అందరూ నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. నా బంధువు నీవే, నా మిత్రుడు నీవే, నా బంధుమిత్రుడు నీవే యేసయ్యా. నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా బంధుమిత్రుడు నీవే యేసయ్యా. నా కొండ కోట నీవే యేసయ్యా. Praise the Lord. Hallelujah.
సర్వశక్తుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామములో మీకందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. మే నెల 28వ తారీఖు అనగా మంగళవారం సాయంకాలం 8 గంటల నుంచి మన క్రైస్ట్ టెంపుల్ నందు సర్వశక్తినితో ఒక రాత్రి అనేటువంటి ప్రత్యేకమైన కార్యక్రమం మన క్రైస్ట్ టెంపుల్లో జరగబోతోంది. అందును బట్టి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. ఈ యొక్క సర్వశక్తినితో ఒక రాత్రి అనేటువంటి ఈ కార్యక్రమంలో దైవజనురాలు, ప్రపంచవ్యాప్తంగా బహుబలంగా వాడబడుతున్నటువంటి అభిషక్తురాలు షకీనా గ్లోరీ గారు వాక్యాన్ని అందించబోతున్నారు. అదేవిధంగా నేను కూడా వాక్య సందేశాలు అందించబోతున్నాను. అందును బట్టి కుటుంబాలతో తరలిరండి. అందరూ కూడా దేశం కొరకు, మీ యొక్క వ్యక్తిగత సమస్యల కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడు గొప్ప ద్వారాన్ని మన కుటుంబాలను తెరవబోతున్నాడు. ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో నిస్సి పాల్ గారి ఆధ్వర్యంలో చక్కటి ప్రైజ్ అండ్ వర్షిప్, అనేకమైన సాక్ష్యాలు, వ్యక్తిగతమైనటువంటి ప్రార్థనలు మీకోసం చేయబడతాయి, స్వస్థత అభిషేక ప్రార్థనలు చేయబడతాయి. కాబట్టి మీరు వస్తున్నప్పుడు మీ ప్రేయర్ రిక్వెస్ట్లను రాసుకుని రండి. వాటిని ప్రభు సన్నిధిలో ఎత్తిపడదాం. ప్రభు సన్నిధిలో వాటి కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడు గొప్ప కార్యాలు మన జీవితంలో జరిగిస్తాడు. ఒకవేళ మీ జీవితంలో అనారోగ్య సమస్యల, అప్పుబాధల, నిందల, అవమానాల, నిరుద్యోగ సమస్యల, ఎటువంటి సమస్య అయినా సరే దేవుని సన్నిధిలో పరిష్కారం ఉంది. కాబట్టి రండి, మనం రాత్రంతా కూడా దేవునితో గడిపి దేవుని శక్తిని ప్రత్యేకంగా అనుభవిద్దాం. మీరు ఎవరైనా సరే ట్రాన్స్పోర్ట్ ఏమైనా ప్రాబ్లం అవుతుంది అనుకుంటే కనుక చర్చ్ మీకు ఖచ్చితంగా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీని అందిస్తాం. కాబట్టి ఆ విషయంలో మీరు చింతించొద్దు. రండి, దేవుని శక్తిని ప్రత్యేకంగా మనం అనుభవిద్దాం. మరిన్ని వివరాలకై 8886000999కి ఇప్పుడే కాల్ చేయండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless our India.